Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ, ప్రతి మీనింగ్ని తెలుసుకుంటూ, ఏ టెన్స్ని ఎక్కడ వాడాలో తెలుసుకుంటూ, మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: fourth phase of Lok Sabha polls logs sixty two point nine percent voter turnout. చూడండి, ఫోర్త్ ఫేజ్ అంటే నాలుగవ దశ, ఆఫ్ ఎల్ఎస్ పోల్స్ అంటే లోక్సభ ఎన్నికల యొక్క నాలుగవ దశ, ఆఫ్ అంటే యొక్క, ఇది preposition. Fourth phase of Lok Sabha polls logs, logs అంటే నమోదవడం, sixty two point nine percent అరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం నమోదైంది. ఏంటి ఓటర్ టర్నౌట్ అంటే ఓటర్ల సంఖ్య. టర్నౌట్ అంటే ఓటు వేసే వారి సంఖ్యను టర్నౌట్ అంటారు. ఓటర్ల సంఖ్య అరవై రెండు పాయింట్ తొమ్మిది శాతంకి నమోదైంది లోక్సభ యొక్క నాలుగవ దశ ఎన్నికల్లో. చూడండి, లాగ్స్ అనేది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, అంటే వి ఫైవ్లో ఉంది. Fourth phase of Lok Sabha polls అంటే నాలుగవ దశ ఎన్నికలు. నాలుగవ దశ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. ఈ నాలుగవ దశ బదులు బహువచనం వచ్చి ఉంటే లాగ్ అని వస్తుంది, అంటే వి వన్ వస్తుంది. చూడండి, ఈ లాగ్ గురించి మనం ఇంతకుముందు వినే ఉంటాం, అది ఎలాగో ఒకసారి తెలుసుకుందాం. మీరు కాంటాక్ట్స్ ఓపెన్ చేసినప్పుడు కాల్ లాగ్ అని ఉంటుంది, చూడండి, చూసే ఉంటారు. కాల్ లాగ్, లాగ్ అంటే ఒక రికార్డ్ నమోదు చేయడం. లాగ్ అనేది నౌన్ అంటే నమోదు, లాగ్ అనేది వెర్బ్. ఇక్కడ వెర్బ్గా వాడితే నమోదు చేయడం అని వస్తుంది. చూడండి, లాగ్ని వి వన్గా వాడితే నమోదు చేయడం, అదే లాగ్ని నౌన్గా వాడితే రికార్డ్ అని అంటారు. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. కాల్ లాగ్ మీరు గమనించే ఉంటారు, కాల్ లాగ్ అని మీ కాంటాక్ట్స్లో, అంటే missed calls, received calls, dialled calls ఇవన్నీ కూడా కాల్ లాగ్స్లో ఉంటాయి. అంటే మీకు అర్థం కావడానికి చెప్పడం జరిగింది. చూడండి, polling for three seventy nine seats now completed. చూడండి, polling for three seventy nine seats completed. టోటల్గా ఐదు వందల నలభై మూడు లోక్సభ నియోజకవర్గాలకు మూడు వందల డెబ్బై తొమ్మిది సీట్లకు ఎన్నికలు జరిగాయి. నౌ అంటే ఇప్పుడు కంప్లీట్ అయ్యాయి, అంటే నాలుగవ దశ ఎన్నికల్లో మూడు వందల డెబ్బై తొమ్మిది సీట్లకు ఎన్నికలు జరిగాయి, పూర్తయ్యాయి అనే అర్థంలో వస్తుంది. భారతదేశం అంతటా మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ సీట్లున్నాయి. Highest voting percentage of seventy six point zero two recorded in West Bengal. చూడండి, హైయెస్ట్ ఓటింగ్ పర్సెంటేజ్ అంటే అత్యధిక ఓటింగ్ శాతం of seventy six point zero two అంటే డెబ్బై ఆరు పాయింట్ సున్నా రెండు అత్యధిక ఓటింగ్ శాతం రికార్డెడ్ అంటే నమోదైంది. ఇన్ వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్లో పశ్చిమ బెంగాల్లో డెబ్బై ఆరు పాయింట్ రెండు శాతం అత్యధిక ఓటింగ్ శాతం నమోదైంది. అలాగే lowest of thirty six point five eight percent in Jammu and Kashmir Srinagar. చూడండి, lowest of thirty six point five eight percent అంటే ముప్పై ఆరు పాయింట్ ఐదు ఎనిమిది తక్కువ శాతంగా in Jammu and Kashmir Srinagar, Jammu and Kashmir యొక్క శ్రీనగర్. చూడండి, కే పక్కన అపాస్ట్రఫీ ఉంది అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ యొక్క శ్రీనగర్. శ్రీనగర్లు చాలా ఉండే ఉంటాయి కాబట్టి ఇలా ప్రత్యేకంగా మెన్షన్ చేయడం జరిగింది. Incidents of violence and E V M snag reported in some states. చూడండి, ఇన్సిడెంట్స్ ఆఫ్ వైలెన్స్ అంటే హింసాత్మక సంఘటనలు, ఇన్సిడెంట్స్ అంటే సంఘటనలు, వైలెన్స్ అంటే హింసాత్మక, హింసాత్మక సంఘటనలు అండ్ మరియు ఈవీఎం స్నాగ్ అంటే ఈవీఎం సమస్యలు, ప్రాబ్లమ్స్ అని కూడా అనొచ్చు. స్నాగ్ అనే స్నాగ్ సినానిమ్స్ ప్రాబ్లమ్స్, డిఫికల్టీస్ అంటే మొరాయించడం అని అంటుంటాం కదా, అలాగే ఈవీఎంలు మొరాయింపు, అలాగే అక్కడక్కడ హింసాత్మక ఘటనలు రిపోర్టెడ్ అంటే నమోదయ్యాయి ఇన్ సమ్ స్టేట్స్, కొన్ని రాష్ట్రాల్లో. చూడండి, వివరాల్లోకి వెళ్తే a voter turnout of sixty two point nine percent was recorded on Monday in the fourth phase of the Lok Sabha election in ninety six constituencies across ten states and union territories as per provisional data at eight P M. చూడండి, ఇక్కడ ఫుల్ స్టాప్తో ఎండ్ అయింది ఈ సెంటెన్స్. కాబట్టి ఏ ఓటర్ టర్నౌట్ అంటే ఓటర్ల సంఖ్య, టర్నౌట్ అంటే ఓటు వేసేవారి యొక్క సంఖ్యను టర్నౌట్ అంటారు. ఓటర్ల సంఖ్య of sixty two point nine percent, అరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఓటర్ల సంఖ్య వాజ్ రికార్డెడ్ ఆన్ మండే, సోమవారం నాడు నమోదైంది. ఎవరు నమోదు చేశారో తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. ఇది గమనించాలి. చాలామంది ప్యాసివైజ్ ఎప్పుడు వాడాలి, యాక్టివ్ వాయిస్ ఎప్పుడు వాడాలి అని అంటుంటారు. చాలామంది యాక్టివ్ వాయిస్ మాట్లాడడానికే ఇష్టపడతారు, కానీ ప్యాసివైజ్లో మాట్లాడడానికి ఇష్టపడరు. మనం గనక ఇంగ్లీష్ని బాగా అర్థం చేసుకున్నట్లయితే ప్యాసివైజ్ చాలా ఈజీగానే ఉంటుంది. చూడండి, వాజ్ రికార్డెడ్, ఏ రికార్డ్ అయింది? అరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఓటర్ల సంఖ్య నమోదైంది. ఎవరు చేశారో, ఎవరు నమోదు చేశారో మనకు అనవసరం కాబట్టి అలాంటప్పుడు ప్యాసివైజ్లో రాస్తారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఆబ్జెక్ట్ అనేది a voter turnout of sixty two point nine percent. Was or were అనేది ఆక్సిలరీ వర్బ్స్. ఇక్కడ ఏ ఓటర్ టర్న్అవుట్ అనేది సింగులర్ కాబట్టి వజ్ రావడం జరిగింది. అలాగే వి త్రీ రికార్డెడ్ అంటే నమోదైంది, ఆన్ మండే సోమవారం నాడు. In the fourth phase of the Lok Sabha election, Lok Sabha ఎన్నిక యొక్క నాలుగవ దశలో, నాలుగో దశ లోక్సభ ఎన్నికలకు అరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం నమోదైంది. ఇన్ నైంటీ సిక్స్ కాన్స్టిట్యుయెన్సీస్ అంటే తొంభై ఆరు నియోజకవర్గాలకు. ఇంతకుముందే చెప్పుకున్నాం, మొత్తంగా భారతదేశంలో ఐదు వందల నలభై మూడు నియోజకవర్గాలు ఉన్నాయి, లోక్సభ నియోజకవర్గాలు. ఈ నాలుగో దశ ఎన్నికల్లో తొంభై ఆరు నియోజకవర్గాలకు ఎన్నికలు జరిగాయి. అక్రాస్ టెన్ స్టేట్స్ అంటే పది రాష్ట్రాలలో. మనం మాట్లాడుకునేది కేవలం లోక్సభ నియోజకవర్గాలే, ఇది గమనించాలి. అక్రాస్ టెన్ స్టేట్స్ అంటే పది రాష్ట్రాలంతటా, అక్రాస్ అంటే అంతటా, అండ్ మరియు యూనియన్ టెరిటరీస్ కేంద్రపాలిత ప్రాంతాలలో. As per provisional data at eight P M. చూడండి, యాజ్ పర్ అంటే ప్రకారం, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ప్రొవిజనల్ డాటా అంటే తాత్కాలికమైనటువంటి సమాచారం, ప్రొవిజనల్ అంటే టెంపరీగా, డాటా సమాచారం, ఎట్ ఎయిట్ పిఎం ఎనిమిది గంటల కల్లా ఉన్నటువంటి తాత్కాలిక సమాచారం ప్రకారం పది రాష్ట్రాలంతటా మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో తొంభై ఆరు లోక్సభ నియోజకవర్గాలకు అరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఓటర్ల సంఖ్య నమోదైంది. అలా అర్థం చేసుకోవాలి. Incidents of violence and electronic voting machines malfunctioning were reported in some states. చూడండి, ఇన్సిడెంట్స్ ఆఫ్ వైలెన్స్ అంటే హింసాత్మక సంఘటనలు, అండ్ మరియు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ అంటే ఈవీఎంస్, ఈవీఎం మాల్ ఫంక్షనింగ్ అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు పని చేయకపోవడం, మాల్ ఫంక్షనింగ్ అంటే పని చేయకపోవడం, ఫంక్షనింగ్ అంటే పని చేయడం, ఇలా గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఇన్సిడెంట్స్ ఆఫ్ వైలెన్స్ మరియు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ రెండు ఉన్నాయి కాబట్టి, అంటే ప్లూరల్ బహువచనం ఉంది కాబట్టి ఇక్కడ వర్ అనేది రావడం జరిగింది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. వర్ రిపోర్టెడ్ నమోదు చేయబడ్డాయి. ఇన్ సమ్ స్టేట్స్ కొన్ని రాష్ట్రాల్లో హింసాత్మక సంఘటనలు అలాగే ఈవీఎంలు పనిచేయకపోవడం నమోదు చేయబడ్డాయి. ఎవరు నమోదు చేశారో మనకు అనవసరం, అలాంటప్పుడు మాత్రమే ప్యాసివైజ్లో రాయాల్సి ఉంటుంది. మనకు ఈ స్ట్రక్చర్స్ అనేవి తెలిసి ఉంటే గనక యాక్టివైజ్ ప్యాసివైజ్ యొక్క సూత్రాలు లేదా స్ట్రక్చర్స్ తెలిసి ఉంటే గనక మనం ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. ఏ వాక్యం ఏ టెన్స్లో ఉంది, ఏ వాక్యం యాక్టివైజ్లో ఉందో ప్యాసివైజ్లో ఉందో అన్నీ కూడా మనం ఈజీగా తెలుసుకోవచ్చు. అలాగే a total of seventeen hundred seventeen candidates were in the fray In this phase and seventeen point seven crore electors were eligible to exercise their franchise. చూడండి, a total of seventeen hundred seventeen candidates అంటే మొత్తంగా పదిహేడు వందల పదిహేడు మంది అభ్యర్థులు, క్యాండిడేట్స్ అంటే అభ్యర్థులు, వర్ ఇన్ the ఫ్రే. ఇది గతంలో జరిగింది కాబట్టి పాస్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. క్యాండిడేట్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి వర్ అనే ఆక్సిలరీ వర్బ్ రావడం జరిగింది. అదే సింగులర్ ఉంటే, ఏకవచనం ఉంటే వజ్ అని వస్తుంది. ఇన్ the ఫ్రే బరిలో ఉన్నారు. ఫ్రే అంటే బరి, ఇన్ లోపల, ఇది ప్రిపోజిషన్. పదిహేడు మొత్తంగా పదిహేడు వందల పదిహేడు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇన్ this phase అంటే ఈ దశలో, ఏ దశలో? నాలుగవ దశలో. అండ్ మరియు seventeen point seven crore electors, పదిహేడు పాయింట్ ఏడు కోట్ల ఓటర్లు. ఎలక్టర్స్ అంటే ఓటర్లు. A person who elects the representative is called as elector అంటే ఓటరు. వర్ ఎలిజిబుల్, వారు అర్హత కలిగి ఉన్నారు. పదిహేడు పాయింట్ ఏడు కోట్ల మంది ఓటర్లు అర్హత కలిగి ఉన్నారు. వర్ అనేది ఇది కూడా కూడా గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి పాస్ట్ టెన్స్లో ఉంది. ఎలక్టర్స్ అనేది బహువచనం కాబట్టి వర్ అనే ఆక్సిలరీ వర్బ్ రావడం జరిగింది. టు ఎక్సర్సైజ్ their franchise అంటే వారి యొక్క ఓటు హక్కు వినియోగించుకోవడానికి పదిహేడు పాయింట్ ఏడు కోట్ల మంది ఓటర్లు అర్హత కలిగి ఉన్నారు. ఫ్రాంచైజ్ అంటే ఓటు, దేర్ అంటే వారి యొక్క, ఎక్సర్సైజ్ వినియోగించుకోవడం, వారి యొక్క హక్కును, వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి. అలాగే with this phase the voting process in twenty three states and union territories and three seventy nine seats has been completed. చూడండి, విత్ this phase అంటే ఈ దశతో. చూడండి, విత్ అనేది తో ప్రిపోజిషన్, this phase అంటే ఈ యొక్క దశతో, ఏ దశ? నాలుగవ దశతో, కామా the voting process అంటే ఓటింగ్ ప్రక్రియ, ఇన్ ట్వంటీ త్రీ స్టేట్స్ ఇరవై మూడు రాష్ట్రాలలో, అండ్ మరియు యూనియన్ టెరిటరీస్ కేంద్రపాలిత ప్రాంతాలలో, అండ్ మరియు three seventy nine seats has been completed. చూడండి, త్రీ సెవెంటీ నైన్ సీట్స్ అంటే ఐదు వందల నలభై మూడు నియోజకవర్గాలకు మూడు వందల డెబ్బై తొమ్మిది సీట్లకు ఓటింగ్ పూర్తయింది అని చెప్పడం జరుగుతుంది. హ్యాస్ బీన్ కంప్లీటెడ్, ఇది కూడా ప్యాసివైజ్లో ఉంది. కంప్లీట్ చేయబడింది, ఎవరు కంప్లీట్ చేశారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివైజ్లో ఉంది. అలాగే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. మీకు ఇక్కడ ఒక సందేహం రావాలి, twenty three states and union territories and three seventy nine seats ఇవన్నీ బహువచనంలో ఉన్నాయి, ప్లూరల్లో ఉన్నాయి కదా, ఇక్కడ హ్యాజ్ అనే ఆక్సిలరీ వర్బ్ ఎందుకు రావడం జరిగింది? సాధారణంగా బహువచనానికి అంటే ప్లూరల్కి హ్యావ్ రావాలి, సింగులర్కి హ్యాజ్ రావాలి. కానీ ఇక్కడ ఎందుకు హ్యాజ్ వచ్చింది? ఇక్కడ అన్నీ కూడా బహువచనంలో ఉన్నప్పటికీ కానీ మనం సబ్జెక్ట్ అనేది దీన్ని చూసుకోవాలి. The voting process అంటే ఓటింగ్ ప్రక్రియ ఇరవై మూడు రాష్ట్రాలలో అలాగే మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో అలాగే మూడు వందల డెబ్బై తొమ్మిది సీట్లకు ఉన్న ఓటింగ్ ప్రక్రియ ముగించబడింది. ఈ ఓటింగ్ ప్రక్రియను మనం సబ్జెక్ట్గా తీసుకున్నాం కాబట్టి హ్యాజ్ రావడం జరిగింది. అదే ఇవన్నిటినీ కూడా తీసుకుంటే హ్యావ్ అని వస్తుంది. మీరు అర్థం చేసుకుంటున్నారని నేను ఆశిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడుగుతూ ఉండండి, మీకు ఇమీడియట్గా నేను రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. హ్యాస్ బీన్ కంప్లీటెడ్ అంటే పూర్తి చేయబడింది లేదా పూర్తి చేశారు, అలా కూడా అర్థం చేసుకోవాలి. The last three phases are scheduled for May twenty, May twenty fifth and June first, followed by the counting on June four. చూడండి, the last three phases అంటే చివరి మూడు దశలు, లాస్ట్ అంటే చివరి, త్రీ ఫేజెస్ అంటే మూడు దశలు. మనం ఒక ప్రత్యేకమైనటువంటి మూడు దశల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి దానే డెఫినెట్ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఆర్ షెడ్యూల్డ్ అంటే షెడ్యూల్ చేశారు, ఎవరు చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. షెడ్యూల్ చేశారు ఎప్పటికీ ఫర్ మే ట్వంటీ, ఇరవై తారీఖు అంటే నెక్స్ట్ ఫేజ్ అంటే ఐదో దశ, మే ట్వంటీ ఫిఫ్త్ ఆరో దశ అండ్ జూన్ ఫస్ట్ ఏడవ దశ. ఈ ఇంకా మూడు దశలు, ఇంకా చివరి మూడు దశలు ఉన్నాయి. ఫాలోడ్ బై తర్వాత, ఇదొక ఫ్రేజ్ లాగా గుర్తుపెట్టుకోవాలి. Followed by the counting on June fourth అంటే లెక్కింపు అనేది జూన్ నాలుగవ తేదీన ఉంటుంది. కౌంటింగ్ అంటే లెక్కింపు. అలాగే the highest voting percentage of seventy six point zero two was recorded in West Bengal where Trinamool Congress and B J P workers clashed in various parts of Birbhum and Bardhaman Durgapur seats. చూడండి, the highest voting percentage అంటే అత్యధిక ఓటింగ్ శాతం of seventy six point zero two, డెబ్బై ఆరు పాయింట్ సున్నా రెండు అత్యధిక ఓటింగ్ శాతం వాస్ రికార్డెడ్ నమోదు చేయబడింది లేదా నమోదు చేశారు. ఇది కూడా ప్యాసివైజ్లోనే ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. ఎవరు నమోదు చేశారో మనకు అనవసరం కాబట్టి నమోదైంది లేదా నమోదు చేశారు. ఇన్ వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్లో అత్యధిక ఓటింగ్ శాతం డెబ్బై ఆరు పాయింట్ రెండు శాతంగా నమోదైంది. చూడండి, ఇక్కడ కామా ఉంది వెస్ట్ బెంగాల్ పక్కన. Where Trinamool Congress and B J P workers clashed.
అంటే చూడండి, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. వేర్ అనేది రిలేటివ్ ప్రొనౌన్, ఇక్కడ కామా ఉంది. Trinamool Congress and B J P workers clashed. చూడండి, ఎక్కడైతే తృణమూల్ కాంగ్రెస్ మరియు బీజేపీ నాయకులు ఘర్షణ పడ్డారో అదే వెస్ట్ బెంగాల్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ప్లేస్ వచ్చినప్పుడు వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్, అలాగే పర్సన్ వచ్చినప్పుడు హూ అనే రిలేటివ్ ప్రొనౌన్, అలాగే థింగ్ వచ్చినప్పుడు విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాస్తూ ఉండాలి. ఇవి కూడా మనకు తెలిసి ఉండాలి. Trinamool Congress and B J P workers clashed in various parts of Birbhum and Bardhaman Durgapur seats. Clashed అంటే ఘర్షణ పడ్డారు. In various parts of Birbhum and Bardhaman Durgapur seats అంటే వివిధ స్థలాలలో బిర్భూమ్ అండ్ బర్ధమాన్ దుర్గాపూర్ యొక్క ప్రదేశాలలో తృణమూల్ కాంగ్రెస్ మరియు బీజేపీ నాయకులు ఘర్షణ పడ్డారు. అలాగే Jammu and Kashmir which is witnessing the first election after the revocation of its special status under Article three seventy recorded the lowest turnout. చూడండి, Jammu and Kashmir which is witnessing, ఇది కూడా రిలేటివ్ ప్రొనౌన్ which అనేది ఇక్కడ కామా ఉంది చూడండి, చాలా వరకు రిలేటివ్ ప్రొనౌన్ ముందు కామా ఉంటుంది. Which is witnessing ఏదైతే గమనిస్తూ ఉందో అదే జమ్మూ కాశ్మీర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which is witnessing the first election, ఏదైతే మొదటి ఎన్నికను గమనిస్తూ ఉందో after the revocation of its special status. Revocation అంటే రద్దు చేయడం, of its special status, its అంటే దాని యొక్క, స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా, అండర్ ఆర్టికల్ త్రీ సెవెంటీ. చూడండి, ఆర్టికల్ మూడు వందల డెబ్బై కింద జమ్మూ కాశ్మీర్ యొక్క ప్రత్యేక హోదా రద్దు చేయబడిన తర్వాత మొట్టమొదటి ఎలక్షన్. చూడండి, జమ్మూ అండ్ కాశ్మీర్ పక్కన కామా ఉంది, ఇక్కడ నుంచి కామా వరకు ఆర్టికల్ త్రీ సెవెంటీ కామా వరకు ఇదంతా కూడా ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించిందే, అంటే సబ్జెక్టుకు సంబంధించిందే. కాబట్టి జమ్మూ అండ్ కాశ్మీర్ తర్వాత కామా తర్వాత మళ్ళీ మనం దేనికి కనెక్ట్ చేయాలంటే రికార్డెడ్కి కనెక్ట్ చేయాలి. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఇది తెలియకే మనకు ఇంగ్లీష్ అర్థం కాకుండా ఉంటుంది ఈ రిలేటివ్ ప్రొనౌన్స్ అర్థం చేసుకోకపోతే. Jammu and Kashmir recorded the lowest turnout అంటే అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ యొక్క ప్రత్యేక హోదా మూడు వందల డెబ్బై ఆర్టికల్ కింద రద్దు చేసిన తర్వాత మొట్టమొదటి ఎన్నికల్లో లోయెస్ట్ టర్నౌట్ అంటే తక్కువ సంఖ్యలో ఓటర్లు ఓటు వేయడం జరిగింది. అంటే చాలా తక్కువ నమోదైంది ఓట్లు అని అర్థంలో వస్తుంది. The Lok Sabha constituencies of Srinagar recorded a polling percentage of thirty six point five eight till eight P M, the highest in many decades, the Election Commission E C said. చూడండి, జమ్మూ కాశ్మీర్ యొక్క ప్రత్యేక హోదా రద్దు చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా తక్కువ సంఖ్యలో ఓటు వేయడం జరిగింది అని చెప్పుకున్నాం కదా ఇప్పుడే. అలాగే the Lok Sabha constituency of Srinagar అంటే శ్రీనగర్ యొక్క లోక్సభ నియోజకవర్గం రికార్డెడ్ నమోదైంది a polling percentage of thirty six point five eight percent. ఈ శ్రీనగర్ యొక్క లోక్సభ నియోజకవర్గంలో ముప్పై ఆరు పాయింట్ ఐదు ఎనిమిది శాతంగా పోలింగ్ నమోదైంది, అంటే ఓట్లు నమోదయ్యాయి. టిల్ ఎయిట్ పిఎం అంటే రాత్రి ఎనిమిది గంటల వరకు. The highest in many decades అంటే చాలా ఎక్కువ, చాలా దశాబ్దాలలో ఇది ఎక్కువ. కేవలం ఈ శ్రీనగర్ లోక్సభ నియోజకవర్గంలోనే ఎక్కువ నమోదయ్యాయి. మొత్తంగా చూసుకుంటే జమ్మూ అండ్ కాశ్మీర్కి చాలా తక్కువగా నమోదయ్యాయి, ఇది గమనించాలి. The election commission said అంటే ఎన్నికల సంఘం తెలిపింది. ఇలా మనం ఒక్కొక్కటిగా ప్రతి ఒక్క లైన్ చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.